ఏదో అనేసుకుంటావు, ఏదో చేసేద్దాం అనుకుంటావు, ఎక్కడికో పోదాం అనుకుంటావు, ఏదో ఉద్ధరించేద్దాం అనుకుంటావు. నువ్వు ఎన్నైనా అనుకో, నువ్వు అనుకున్నవన్నింటికి ఆయన టిక్ పెట్టాలి. సూపర్వైజర్ అయినా నువ్వు అనుకున్న ప్రతిదానికి ఎవరు టిక్ పెట్టాలి? నువ్వు విమానం ఎక్కుదాం అనుకుంటున్నావా? అనుకో. ఎక్కాలన్నా ఆయన అనుకోవాలి, దిగాలన్నా కూడా ఆయన అనుకోవాలి. నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నావా? అనుకో, అంతే. నువ్వు వెళ్ళాలి వెళ్ళడం ఆయన అనుకుంటేనే వెళతావు, మళ్ళీ దిగడం ఆయన అనుకుంటేనే దిగుతావు, మళ్ళీ తిరిగి రావడం ఆయన అనుకుంటేనే వస్తావు. ఆయన అనుకోకుండా ఏది మానవుడి చేతిలో లేదు, మొత్తం ఆయన చేతిలోనే ఉంది, మొత్తం ఆయన చేతిలో ఉంది. అందుకే దేవుడు అన్నాడు, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నారు అన్నాడు. ఒకసారి మీరు అందరూ పరిశీలన చేసుకోండి. మనం ఏదో జీవాన్ని కొనేయగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళలాగా ఫీల్ అయిపోతుంటాం అప్పుడప్పుడు. భయం లేదు కొంతమందికి, మూర్ఖులు అయిపోయారు మనుషులు. దైవ భయం లేదు, భక్తి లేదు. అసలు జీవం అనేది నిలిచి ఉంది అంటే మన మన వల్ల ఉందా అది? ఎంత విచిత్రం అంటే, నువ్వు వాడే ఫోన్కి ఛార్జింగ్ పెట్టకపోతే ఐదు నిమిషాల్లో స్విచ్ ఆఫ్ అయిపోద్ది అది, ఒక రెండు మూడు గంటల్లో కదా. అంటే ఆ ఫోను అది అలా నిలిచి ఉండాలి అంటే ఖచ్చితంగా నువ్వేం పెట్టాలి? ఛార్జింగ్ పెట్టాలి, దానికి కరెంటు కావాలి. కానీ నువ్వు నేను పుట్టినప్పటి నుంచి ఈ గుండె కొట్టుకుంటూనే ఉంది, దానికి ఎవడు పెట్టాడు కరెంటు? ఎప్పుడైనా ఆగిందా మోటరు? ఆగితే ఏమవుతాం మనం? మనం ఆగుతాం అంతే కదా. ఆ సౌండ్ ఆగింది అనుకోండి, లబ్ డబ్ అని సౌండ్, మనం ఆగుతాం. ఆ సౌండ్ ఆగనంత కాలం మనం ఆగుతాం. ఆ సౌండ్ ఆగాక మనం చచ్చినట్టు ఆగుతాం, చచ్చాం కాబట్టి. సో టోటల్గా మీరు బాగా సీరియస్గా కొంచెం దృష్టి పెట్టి ఆలోచన చేయండి. మనిషి జీవితం మొత్తం ఆయన చేతుల్లోనే కనబడద్ది మీకు. సీరియస్గా ఆలోచన చేయండి. మనిషి జీవితం ఎవరి చేతుల్లో కనబడద్ది? దేవుని చేతుల్లో, దేవుని హస్తాల్లో ఉన్నట్టు కనబడద్ది. ఆయన ఇస్తే జీవితం, ఇవ్వకపోతే లేదు. ఆయన ఇస్తే ఆయుష్, ఇవ్వకపోతే లేదు. ఆయుష్ పెంచుకోవాలనుకోవడం కూడా మన చేతుల్లో లేదు, ఆయన ఇవ్వాలి.